పవన్ కళ్యాణ్ గారు ఒక్క చిన్న మాట అన్నందుకే మీరు అంత రెచ్చిపోతున్నారు కదా! ఫ్యూచర్‌లో ఒకసారి ఇయన్నీ కూడా మనం తిరిగేసుకుంటే andhrapradesh మీరు ఎన్ని బూతులు తిట్టారు మీరు? andhraని ఎంత తక్కువ చేసి మాట్లాడారు? అయన్నీ ఒకసారి గుర్తు చేసుకుంటే మీరు ఎన్ని సార్లు క్షమాపణ చెప్పాలి తెలుసా? andhra biryani పేడ బిర్యానీతో సమానమా? andhra బ్యాంక్ ఏమో అక్కడ andhra తీసేసి బ్యాంక్ మాత్రం పెట్టుకున్నారు. పంజాబ్ బ్యాంక్ మాత్రం పంజాబ్ తీయలేదు. పంజాబ్ బ్యాంక్ మాత్రం నడిపించుకున్నారు. ఇది andhraని ఎంత అవమానపరిచినట్టు? andhra ప్రాంతం గురించి కూడా తక్కువ చేసి మాట్లాడారు. andhraలో భూములు కూడా తక్కువ రేట్లు, తెలంగాణలోని 4 కోట్లు 5 కోట్లు అయిపోయినాయి. కేసీఆర్ కూడా ఎన్నోసార్లు అన్నారు ఈ మాట. andhraలో భూములు ఎందుకు పనిచేయవు, వాళ్ళకేం తెలుసు అన్నట్టుగా మాట్లాడారు ఆ టైంలో. andhraని ఎన్నోసార్లు మీరు అవగౌరవపరిచారు. andhra ప్రజలను తక్కువ చేసి మాట్లాడింది మీరు, andhra ప్రాంతాన్ని తక్కువ చేసి మాట్లాడింది మీరు. అంతేగాని పవన్ కళ్యాణ్ గారు ఏదో చిన్న మాట, అసాధారణమైన మాట, మాటలో వచ్చిన మాట పట్టుకొని ఈరోజు మీరు పెద్ద దుమారం చేస్తున్నారు. తెలంగాణ గౌరవం తీశారని, ఆయన బహిరంగంగా ఆయన్ని క్షమాపణ చెప్పాలని పెద్ద పెద్ద కూతలు కోస్తున్నారు. అక్కడ తెలంగాణ ప్రజలకైతే ఇటువంటి సెంటిమెంట్ ఏమి లేదు. అక్కడ తెలంగాణ ప్రజలు వాళ్ళ వాళ్ళ పనుల్లో బిజీగా ఉన్నారు. అసలు ఈ టాపిక్కే పట్టించుకోలేదు వాళ్ళు. కానీ మీరు వాళ్ళని లేపి లేపి మరీ రెచ్చగొడుతున్నారు. తెలంగాణ గౌరవం పోగొట్టాడు పవన్ కళ్యాణ్, మీరు స్పందించాలని చెప్పి లేనిపోని రాజకీయాలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు కానీ జనసేనలోని ఎటువంటి నాయకుడైనా కూటమి ప్రభుత్వం నాయకులు కూడా ఎవరు కూడా దీని మీద స్పందించట్లా. ఎందుకంటే చాలా చిన్న టాపిక్, చిన్న విషయం ఇది. ఒక రాజకీయ పరంగా ఆ హోదా ఉండాలి మాట్లాడాలంటే, ఆ హోదాకి సంబంధం లేని మాట ఇది. ఏదో చిన్న మాట క్యాజువల్గా అన్న మాటను పట్టుకొని తెలంగాణ నాయకులందరూ కూడా పవన్ కళ్యాణ్ మీద పడిపోతున్నారు. మొన్నటికి మొన్న మళ్ళీ బాలు గారి విగ్రహాన్ని పెట్టకూడదని చెప్పేసి పెద్ద ధర్నా చేశారు. ప్రతి దానికి వివక్ష చూపిస్తున్నారు. బాలు గారి విగ్రహం ఎందుకు పెట్టకూడదండి? బాలు గారి విగ్రహంలో పెట్టడం తప్పే ఉంది. బాలసుబ్రహ్మణ్యం గారు మన సౌత్లోని ఎన్నో పాటలు పాడారు. అది ముఖ్యంగా మన తెలుగులోని ఎలలేని పాటలు పాడారు. పొద్దున్న లెగితే సాయంత్రం దాకా ఆయన పాటలు విన్నవాడు ఎవడు ఉండడు, ప్రతి ఒక్కడు వింటాడు. మరి అటువంటి వ్యక్తి విగ్రహాన్ని కూడా మీరు బహిష్కరిస్తారంటే మీరు ఏ విధంగా ప్రజల తప్పుదోవ పడుతున్నారో అర్థమవుతుంది. తెలంగాణ ప్రజలందరూ కూడా ఇటువంటి వీటిని యాక్సెప్ట్ చేయరు. కానీ వాళ్ళని బలవంతంగా వాళ్ళ మీద రుద్దుతున్నారు. కూటమి ప్రభుత్వం చూస్తుంది. కూటమి ప్రభుత్వం అయితే పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేసి ఊరుకోదు. ఎందుకంటే ఇప్పటిదాకా చూశారు, చాలా రోజుల నుంచి అయితే టాపిక్ని మీరు రోజు రోజు ప్రతిరోజు కాంగ్రెస్ నేతలు కానించి బీఆర్ఎస్ నేతలు కానించి ఎవరు పడితే వారు ఇష్ట ప్రకారంగా అయితే మాటలు వదిలేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు దీని గురించి అయితే స్పందించినట్టు తెలుస్తుంది. దీని మీద ఆరా తీస్తున్నారు. ఎందుకంటే చిన్న విషయాన్ని గురించి అంత పెద్ద పెద్ద రాద్ధాంతాలు చేయడం కరెక్ట్ కాదు కదా.
దీన్ని ఏదో విధంగా క్లోజ్ చేయాలని చెప్పేసి అంటా ఉన్నారన్నమాట. ఎన్నిసార్లు అండి ఆంధ్రాని మీరు ఎన్నిసార్లు మీరు అగౌరవపరిచారు. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఎలా ఉంటాయంటే andhra అభివృద్ధి కోసం, గ్రామంలోని ఎటువంటి అవసరాల కోసం, ప్రతి వ్యక్తికి సదుపాయం అందుబాటులో ఉండాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా పోరాడుతూ ఉంటారు ముఖ్యంగా. కానీ తెలంగాణలోని రాజకీయ నేతలు ప్రజలకు సంబంధించిన ఏ కూడా పనులు చేయరు. ప్రజలకు సంబంధించిన విషయాలు ఏం మాట్లాడరు. పనికి మాలిన మాటలన్నీ టాపిక్ వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళని ముందుకు పంపిస్తూ ఉంటారు అన్నమాట. ఇది తెలంగాణ రాజకీయ నాయకుల పనులు అన్నమాట. అంతేగాని తెలంగాణకు సంబంధించిన విషయాలు, తెలంగాణను అభివృద్ధి చేద్దామని చెప్పి ఏ విషయాలు కూడా టాపిక్ వాళ్ళు చేయరు, టాపిక్ మాట్లాడరు. పనికి మాలిన విషయాలు వాళ్ళ మీద వీళ్ళ మీద డిస్కస్ చేసి నేను తెలంగాణ గురించి ఏదో పొడి చేస్తున్నాను, తెలంగాణనే నేను అభివృద్ధి చేస్తాను, వృద్ధి చేస్తున్నాను అని చెప్పి ఈ మాటల ద్వారా ప్రజలని నమ్మబలుకుతున్నారు అన్నమాట వీళ్ళు. నిజంగా మీరు తెలంగాణని అభివృద్ధి చేద్దామనే విషయంలో ఉంటే కనుక మీరు ఇటువంటి చిన్న చిన్న విషయాలు పట్టుకొని ఎప్పుడు కూడా మాట్లాడరు. ఒకటి కాదు, రెండు కాదు, 4-5 రోజుల నుంచి ఈ టాపిక్ని మీరు పవన్ కళ్యాణ్ చుట్టూ తిప్పుతూనే ఉన్నారు. మాట్లాడితే ప్రెస్ మీట్ ముందు ఏదో ఒకటి అంటూనే ఉన్నారు. ఇంకా పని పాట లేనట్టు ఒక చిన్న విషయానికి రాజోలులోను క్యాజువల్గా వెళ్ళిన పవన్ కళ్యాణ్ అక్కడ రైతులతో మాట్లాడిన సందర్భంలోనే పవన్, నేను చాలాసార్లు తెలంగాణలో నేతలతో మాట్లాడాను, అక్కడ తెలంగాణ నేతలు కూడా అనేవారు మీ ఆంధ్రాలో కోనసీమ అనేది చాలా అందంగా ఉంటుంది అని చెప్పేవారు. బహుశా వాళ్ళ దిష్టి తగిలిందేమో అన్న మాట పట్టుకొని మీరు ఒక చిన్న మాట, క్యాజువల్ మాట పట్టుకొని రాద్ధాంతం చేస్తున్నారు. ఇప్పుడు మీరు సన్నబడిపోయాను అంటాం ఎగ్జాంపుల్గా, ఒరే నీ దిష్టి తగిలిందిరా అందుకే నేను సన్నబడిపోయాను అంటారు. అది ఒక క్యాజువల్ మాట. అమ్మ ఇరుగు పొరుగు దిష్టి అంతా తీయమ్మా, పిల్లోడికి దిష్టి తగులుతుందని చెప్పేసి ఒక తల్లి అంటుంది. అంటే పొరుగు వాళ్ళు దిష్టి తగిలినట్ట వాళ్ళు గొడవకు రావాలా? ఒక సింపుల్ క్యాజువల్గా అన్న మాట పట్టుకొని పవన్ కళ్యాణ్ మీద రాద్ధాంతం చేస్తున్నారు. ఇదంతా కరెక్ట్ కాదు, ఊరుకునే పరిస్థితి లేదు. మొత్తం మీద దీని మీద అయితే కూటమి నాయకులు అయితే బయటకు వచ్చే అవకాశం ఉంది. దయచేసి ఇక్కడ దాకా క్లోజ్ చేస్తే మంచిది. Thank for watching friends.